హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను క్యాలీఫ్లవర్ వేపుడు ఫ్రై చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా. హెల్త్కి యూజ్ అయ్యే మంచి ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తున్నాను. చూడండి, చక్కగా ఫ్రెష్ క్యాలీఫ్లవర్ తీసుకోవాలి. దీన్ని చక్కగా పెద్ద ముక్కలుగా, లాస్ట్ వీడియోలో నేను క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడి పోస్ట్ చేశాను. దాంట్లో మనం ఎలాగైతే ముక్కలు పెద్దగా కట్ చేసుకున్నామో అలా సమానంగా అన్నీ ఒకే సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీన్ని ఇలా ఈ సైజులో క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడి ఒకసారి చూసి ట్రై చేయండి. అది కూడా చాలా బాగుంది రెసిపీ. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా సమానంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో కట్ చేసుకోవాలి. బాగా చిన్నగా కట్ చేసుకుంటే ఫ్రై సరిగా అవ్వదన్నమాట. ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకోవాలి. చూడండి, పురుగులు ఉండవనుకుంటాం కానీ లోపల ఎక్కడో ఒక పురుగు ఉంటుంది. చూడండి, పురుగు ఉంది. ఇప్పుడు దీనికోసం ఒక స్పెషల్ మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ బౌల్లో కారం వేసుకోవాలి, ఎండు కొబ్బరి, నువ్వులు. నువ్వులు తినని వాళ్ళు ఓన్లీ ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఒకవేళ కొబ్బరి ఇష్టం లేని వాళ్ళు ఓన్లీ నువ్వులైనా వేసుకోవచ్చు. ఇలా నువ్వులు, కొబ్బరి ఇవన్నీ హెల్త్కి చాలా మంచిది కదండి. పిల్లలు ఇలా నార్మల్గా ఇస్తే తినరు కదా, ఇలా కూరల్లో యూస్ చేస్తే చాలా హెల్తీగా ఉంటుంది. అందులోనే జీలకర్ర, ధనియాలు, రుచికి సరిపడా ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. అందులో కాస్త ఉప్పు, పసుపు వేసి మరిగించుకోవాలి నీళ్ళు అన్నీ కూడా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు అందులో వేసి చక్కగా వాష్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా ఆ క్యాలీఫ్లవర్ ముక్కలు అన్నీ కూడా వేడి నీటిలో వాష్ చేసుకోవాలి. ఎక్కువసేపు కూడా ఉంచకూడదు, వాటర్ ఫామ్ అయ్యి ఫ్రై సరిగా అవ్వదనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా చక్కగా వాష్ చేసేసుకొని వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా నువ్వుల్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నువ్వులు, కొబ్బరి చాలా మంచిదండి హెల్త్కి. మామూలుగా మనం ఫ్రై కర్రీస్, ఏ ఫ్రై కర్రీస్లో అయినా నువ్వుల పొడి వేయించుకొని డ్రై రోస్ట్ చేసుకొని నువ్వుల పొడి ప్రిపేర్ చేసుకొని ఫ్రై కర్రీస్లో వేసుకోవడం చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. అలా ట్రై చేయండి మీరు కూడా. నేను కూడా చేస్తాను, ఫ్రై కర్రీస్లో నువ్వుల పొడి వేస్తాను. పులుసు కూరల్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అలా కూడా ట్రై చేయండి.
కాకరకాయ నువ్వుల పొడితో పులుసు చేశాను, నా వీడియోలో ఉంటుంది చూడండి, అది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు క్యాలీఫ్లవర్ ముక్కలు అన్నీ కూడా ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో క్యాలీఫ్లవర్ ముక్కలు ఒక 50% ఫ్రై అయిన తర్వాత అందులో పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ముందుగానే మనం పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకుంటే అవి చక్కగా ఫ్రై అవ్వవు, మెత్తబడిపోతాయి. అందుకని ఫస్ట్ క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని అవి 50% ఫ్రై అయిన తర్వాత అందులో పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదా, అది అందులో వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. క్యాలీఫ్లవర్ వేపుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కారం మనం ప్రిపేర్ చేసుకున్న కారం ఉంది కదా మసాలా, అది ఎక్కువసేపు కూడా ఉంచకూడదు. వేయగానే ఒక 2 మినిట్స్ అంతే, 1 or 2 minutes ఇలా కలిపి కారం కాస్త ఉడికాక, ఎక్కువ ఫ్రై చేసినా కూడా కారం మాడిపోతే టేస్ట్ చేంజ్ అవుతుంది. అంతే, రెడీ అయిపోయిందండి క్యాలీఫ్లవర్ ఫ్రై. ఒక 2 మినిట్స్ అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది క్యాలీఫ్లవర్ వేపుడు. ఇలా ట్రై చేయండి. ఆ కరివేపాకు ఫ్లేవర్ కానీ నువ్వుల ఫ్లేవర్ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా నేను గుత్తి వంకాయ మసాలా ఫ్రై కూడా చేశానండి. గుత్తి వంకాయ కర్రీ లాగా కాకుండా, గ్రేవీ లాగా కాకుండా మసాలా ఫ్రై కూడా చేశాను. నా షార్ట్ వీడియోస్లో ఉంటుంది చూడండి, అది చాలా బాగుంటుంది. ఆ విధంగా కూడా ట్రై చేయండి. అంతే అండి, రెడీ అయిపోయింది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.